Praise the lord అండి. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు. అయితే ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, రేపు నెల 15వ తారీఖు వస్తే నేను సువార్త చేపట్టి ఖచ్చితంగా సంవత్సరం అవుతుంది. సంవత్సరం నుంచి రేపు నెల 15 తారీఖు వచ్చి సంవత్సరం అవుతుంది. ఇప్పటి వరకు 11 నెలలు దాటింది. ఇంతవరకు నాతో సువార్తకు రావడానికి తాడిపత్రి పట్టణంలో ఒక్కరికి రాలేదు. నేను చెప్తున్నాను, ఇంతవరకు ఒక్కరు కూడా రావడం లేదు. అప్పుడప్పుడు వచ్చినారు కొంతమంది, ఒకరోజు ఒక గంట 2 గంటల చెప్పి తిరిగి పోయినారు అంతే. అయితే ఇంకోటి ఏంటంటే, సువార్తకు ఎందుకు రావడం లేదు అంటే దీనికి కారణం ఏంటంటే, సువార్త తిరిగితే ఆదాయం ఏమి ఉండదు, సంఘం ఉండదు, దశంభాగాలు ఉండవు, కానుకలు ఉండవు. సువార్తకు పోతే కొడతారు, తిడతారు, సెల్లులు పగల కొడతారు. అందుకని సువార్తకు రారు. సువార్తకు పోతే మాకు చిన్నతనం అవుతుంది అని చాలామంది మోమాటంతో రారు చాలామంది సువార్తకు. అయితే చూడండి, నేనైతే రేపు నెల 15 తారీఖు వచ్చే కష్టం సంవత్సరం అవుతుంది. ఇంతవరకు నాకు కూడా ఏ సపోర్టు లేదు. చాలామంది అడుగుతున్నారు, కొంతమంది అన్నులు అడుగుతున్నారు, నీకన్నా ఆదాయం వస్తుందే, నీకన్నా జీతాలు వస్తాయి, నీకన్నా ఇస్తారా అని. ఇంకోటి చెప్తున్నాను, నాకు ఇంతవరకు ఎవరు సపోర్టు లేదు, ఎవరి సపోర్టు లేదు. ఎవరి సపోర్ట్ లేకున్నా సంఘం ఉన్నా కూడా విశ్వాసులు ఎవరు రారు. 2 చోట్ల చేస్తున్నాను, మళ్ళా విశ్వాసులు ఎవరు రారు, కానీ చేస్తున్నాను నిలబెట్టుకోకుండా. 2 సంవత్సరాలు అవుతుంది నేను కంప్లీట్గా సమస్తం వదులుకొని సేవకు సమర్పించుకున్నాను. అయినా కూడా నాకు దేవుడు ఏమాత్రమును తక్కువ చేయలేదు. అయితే చూడండి, ఒకవేళ మేబీ నాకు కూడా తెలిసిపోతుంది, ఎప్పుడు యాక్షన్లో ఏం జరుగుతుందో చెప్పలేము. సువార్త చాలా కష్టంగా ఉంది తాడిపత్రిలో. ఇంకోటి ఏంటంటే, నాకంటే ఎక్కువ తాడిపత్రిలో సేవకులు చాలా భయపడుతున్నారు కొంతమంది. నాకుండా మీకు ఏ అపాయం రాదు, ఎందుకంటే నేను ఎవరిని ఎంకరేజ్ చేయను. దయచేసి ఇది జ్ఞాపకం పెట్టుకోండి. మీరు నా నిమిత్తము ఈ సువార్త ఇంకా కొనసాగున్నట్టుగా మీరు ప్రార్థన జ్ఞాపకం చేసుకుంటే చాలు నాకు. మీరు ప్రార్థన జ్ఞాపకం చేసుకుంటే అదే చాలు నాకు. ఇంతకంటే పెద్ద ఆస్తి ఏమి మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే చూడండి, నేను సువార్త తినడం నుంచి నేను మొత్తం నా మీద 4-5 మార్కులు దాడి జరిగింది. నాకు ఆస్తి నష్టం కూడా జరిగింది. అయినా కూడా నేను వదిలిపెట్టలేదు. దయచేసి చెప్తున్నాను, తాడపత్రిలో చాలామంది కొంతమంది సేవకులు నన్ను చూసి కొంతమంది కొన్ని సర్టిఫికెట్లు ఇచ్చారు నాకు, ఇతనికి ఏమీ తెలియదు దేవుని గురించి అన్నారు. ఇంకోటి అంటే కొంతమంది అపరిచితులు తిరుగుతున్నారు జాగ్రత్త అన్నారు తాడిపత్రి పట్టణంలో సేవకులే అన్నారు, సేవకులే అన్నారు చాలామంది.
ఇంకా ఏంటంటే ఎవరితో మాట్లాడినా కూడా ఇప్పుడు ఎందుకులే సమయం లేదు అంటారని నేను ఎవరితో మాట్లాడడం లేదు. దయచేసి ఇది జ్ఞాపకం పెట్టుకొని. నాకైతే ఎవరి మీద కోపం లేదు. నాకు అన్ని సంఘాలు కావాలి, అందరూ కావాలి, నాకు అందరు సేవకులు కావాలి. మీరు అనుకుంటున్నారు నేను వద్దని, కానీ నేను అనుకోలేదు మీరు వద్దని. నాకు అందరూ కావాలి. మీరు మాట్లాడినా మాట్లాడకపోయినా, సపోర్టు ఉన్నా లేకపోయినా నేను మటుకు నేను మిమ్మల్ని ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాను. తాడిపత్రిలో ఉన్న సేవకులందరి నిమిత్తం, అనేక ప్రాంతాల సేవకుల నిమిత్తము, సువార్త నిమిత్తము నేను అనుదిన ప్రార్థన జ్ఞాపకం చేసుకుంటున్నాను. మీరు తెచ్చుకోమని మనవి చేసుకుంటున్నాను. దయచేసి దయచేసి చూడండి, బహుశా ఎప్పుడు యాక్షన్లో ఏం జరుగుతుందో చెప్పలేదు. ఈ మధ్యకాలంలో నేను మైకి పెట్టి అరచలేదు, కరపత్రికలు పంచలేదు, అయినా కూడా మీరు భయపడుతున్నారు. నేను కేవలం బోర్డు మాత్రం తగిలించుకున్నాను, బోర్డు మాత్రమే తీసుకెళ్ళిపోతున్నాను. అది కూడా ఏం రాపించిన, బైబిల్ ఉన్న వాక్యాలే రాపించిన తప్ప నేను వేరే ఏది రాపిలేదు. పాపం వల్ల జీతం మరణం అంతే, ఇదే రాపించినాను. చూడండి, కావాలంటే మీరు ఏ సర్టిఫికెట్ అని ఇవ్వండి, ఇతనికి ఏమి తెలియదు, ఇతను సేవకుడు కాదు, సువార్థికుడు కాదు, విశ్వాసి కాదు అని అనుకున్న కూడా నాకు నో ప్రాబ్లము, నాకు నో ప్రాబ్లం. అయినా కూడా నేను మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉంటాను. ఇంకోటి చెప్తున్నాను, ఏ సపోర్టు లేకపోయినా, దశం బాగా లేకపోయినా, కానుక లేకపోయినా నేను సువార్త చేస్తున్నాను. ఇది నేను చెప్తున్నాను. నాకు ఇంతవరకు ఏ సపోర్ట్ లేదు. ఒకవేళ మీరు ఏమైనా డౌట్ ఉంటే గిన తాడేపల్లి పట్టణంలో అందరిని అడిగి తెలుసుకోండి, ఎవరినైనా సరే తెలుసుకోండి, ఏదైనా సపోర్ట్ ఉంది ఆ పిల్లోనికి అని. నాకు ఏ సపోర్టు లేదు. నేను ఎవరితో కూడా చాలా మటుకు మాట్లాడను, ఊరికే అందరి దగ్గరికి వెళ్తుంటాను, మాట్లాడుతుంటాను అంతే. అంతకు మించి మన దగ్గర ఏ సపోర్టు లేదు. నాకంతా సపోర్ట్ ఏదంటే ఆ యేసుక్రీస్తు వార్తలే నాకు నిజమైన సపోర్ట్. ఇప్పుడు ఈడో నిలబడి వీడియో చేయాలని కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే అసలు నన్ను చూస్తేనే మండిపడుతున్నారు అనేక మంది. కొంతమంది మతమానులు, ఇంకా కొంతమంది సేవకులు కూడా. దేవుని కృప వల్ల పదే పదే అంటే మీరేం ఫీల్ కావద్దండి. కొంతమంది అన్నాను, ఆ కొంతమందిలో మీరు ఉన్నారా లేదా అనేది మీరే జ్ఞాపకం తెచ్చుకోండి. నాకు చాలా సర్టిఫికెట్లు ఇచ్చినారు, సన్మానాలు చేసినారు, కొట్టినది తిట్టినది, నన్ను విమర్శించినది అవే నాకు సన్మానాలు, సర్టిఫికెట్లు. హల్లెలూయా. దేవుని మాత్రం దీవించిన గాక. అయితే ఇంకోటి చెప్తున్నాను, మేబీ ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము. సువార్త చాలా కష్టంగా ఉంటుంది. రాబోయే దినాలకు సువార్తకుని మీరు మ్యూజియంలో మాత్రం చూడాల్సిన పరిస్థితి వస్తుంది. మ్యూజియంలో మాత్రం చూడాల్సిన పరిస్థితి వస్తుంది. సువార్త నిమిత్తం ప్రార్థన చేయండి.
ఇంతకు మించి నేను ఏమీ మిమ్మల్ని కోరలేదు. సువార్తకుల్ని దయచేసి ఆదరించండి, అసహించుకోవద్దండి, అసహించుకోవద్దండి. వారు ఏం చేయరు, మీ సంఘాలను దోచుకోరు, మీ ఆటోలు దోచుకోరు. మీరు తిరిగేది ఏంటంటే రక్షణ పొంది వారు ఏదో ఒక మందిరానికి వెళ్ళాలి అని, అంతే తప్ప వారికి ఏ స్వార్థము లేదు, లేదు. నేను దశభాగం కోసం, కానుకల కోసం, ఆధికం కోసము సువార్త ప్రారంభం చేయలేదు, చేయలేదు. ఎందుకు చెప్పాల్సిన విషయం వచ్చిందంటే, సంవత్సరం అవుతున్నా కూడా ఎవరే కానీ, సేవకులు కానీ, విశ్వాసులు కానీ, సువార్థికులు కానీ, సువార్థికులు పేరు పెట్టుకున్న వారు కానీ ఇంతవరకు నాతో కలిసింది లేదు, మాట్లాడింది లేదు, మాట్లాడింది లేదు. ఒకవేళ మాట్లాడినగా హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అంతే. చేస్తున్నా అంటే చేస్తున్నా, అంత మించి మాత్రం తప్ప వేరే డీలింగ్స్ ఎవరితో మనకు లేవు. ఎవరితోనైనా మాట్లాడితే ఎందుకులే అంటారని భయంతో నేను సువార్త ఇప్పుడే వద్దులే, ఇది సమయం కాదులే అంటారని నేను వాళ్ళ దగ్గరికి పోవడం లేదు, ఎవరి మాట వినడం లేదు. కేవలం యేసుక్రీస్తు మాట మాత్రమే వింటాను అంతే. సువార్త చేస్తాం, ఎందుకంటే ఇప్పుడు ఎట్లా రాబోయే కాలానికి సువార్త చేయలేము, కానీ సమయం ఉంది కదా, ఇప్పటికన్నా బహిరంగ చేసుకుందాము. అప్పటికి ఎట్లా దొంగదాపన చేసుకోక తప్పదు, దాచిపెట్టుకుని చేసుకోక తప్పదు. రాబోయే కాలానికి బైబిల్ చేతులు కనిపిస్తేనే కొడతారు, చంపుతారు, తిడతారు. ఎట్లా జరుగుతుంది రాబోయే కాలానికి? ఇప్పుడు ఏదో స్వేచ్ఛ ఉన్నప్పుడన్నా సువార్త చేయకుంటే ఎలాగా అని దేవుడు పిలిచినాడు, నేను వచ్చేసినాను. ఇంతవరకు నన్ను కాపాడుతున్నాడంటే కేవలం యేసు క్రీస్తు వారు. దేవుడి మాటలను దీవించుగాక. ఇంతవరకు మాట్లాడే మాటల్లో ఏదైనా తప్పు ఉంటే నాది క్షమించమని మిమ్మల్ని మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటున్నాను. నేను కొంతమంది సేవకుల్ని అన్నాను, కొంతమంది సువార్తలు అన్నాను, కొంతమంది విశ్వాసులు మాత్రమే అన్నాను. మీరు దాన్ని తప్పుడుగా అర్థం చేసుకొని మళ్ళీ మీరు మీ వాట్సాప్లలో, మీ గ్రూపులలో అట్ట మాట్లాడుతున్నాడు, ఇట్ట మాట్లాడుతున్నాడు, ఆ వీడియోలు పెట్టకూడదు, ఈ వీడియోలు పెట్టకూడదు, ఇవన్నీ మీరు ఏమైనా అనుకోండి. రాబోయే కాలంలో ఇంకోటి ఏంటంటే, ఆ గ్రూపులో నన్ను చేర్చుకున్న వారి కొరకు మీకు ఒకటి చెప్తున్నాను జాగ్రత్తలు. రాబోయే దినాలకు నన్ను కూడా గ్రూపుల నుంచి డిలీట్ చేయండి, ఆ పిల్లని వద్దు అనే ఫోన్లు కూడా మీకు వస్తాయి. ఎందుకంటే దేవుడు ఎందుకో తెలియపరుచున్నారు కాబట్టి తెలియపరుచున్నాను. అలాగనే నేను ప్రతి వీడియో ఇప్పటి నుంచి యూట్యూబ్లో పెట్టి ఆ తర్వాత డౌన్లోడ్ చేసుకుని మీకు అందరికీ పెడతాను. దీన్ని మీరు కొంచెం సహకరించమని మనస్ఫూర్తిగా.
సెల్లు హ్యాంగ్ అయిపోతుంటాయి, స్టోరేజ్ ఎక్కువ అయిపోతాయి. నాకు తక్కువ రేటు సెల్లు, అందులో చాలా సులువు పగలగొట్టినారు దీన్ని దేవుని కృప వల్ల. కానీ దేవుడు ఇంకా పని చేసేటట్టు నాకు సహాయం చేసినాడు. దేవుడు మాటలు దీవించును గాక. ఇంకా అనేక దినములు సువార్తకి ఇలాగ కాలం చేసుకోవడానికి సహాయం చేసినట్టుగా మీరు మీ అనుదిన ప్రార్థన జ్ఞాపకం చేసుకోమని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. దేవుడు మాటలు అందరికీ వందనాలు.